హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini recipes. ఈరోజు ఎంతో రుచికరమైనటువంటి పప్పుల్లో the best పప్పు అని చెప్పుకోవచ్చండి. పిల్లలు సైతం ఇష్టంగా ఈజీగా తినేస్తారు. సో ఒక్కసారి చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుందండి ఈ బచ్చలాకు పప్పు అనేది. సో ముందుగా బచ్చలాకు పప్పు ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. ఈ విధంగా నేను బచ్చలాకునైతే రెడీ చేసి పెట్టి ఉంచుకున్నాను ముందుగానే. బచ్చలాకులో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. సో మీరు గూగుల్లో సెర్చ్ చేసినా సరే ఈజీగా తెలుసుకోవచ్చు. దీంట్లో ఐరన్, కాల్షియం అధికంగా ఉంటుంది. విటమిన్ ఏ, సి, కే అనేవి ఎక్కువగా ఉంటాయి. సో ఈ విధంగా నేను ముందుగానే కందిపప్పునైతే ఒకటిన్నర కప్పు వరకు తీసుకొని వాష్ చేసి పెట్టి ఉంచుకున్నాను. వాటర్ అనేది ఇక్కడ నేను చూపిస్తూ ఉన్నాను కదా, ఒకటిన్నర గ్లాస్ వరకు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో ముందుగానే వాష్ చేసుకున్నటువంటి బచ్చలాకునైతే ఈ కుక్కర్లోనే వేసేసుకోండి. సో ఈ విధంగా మొత్తం బచ్చలాకును వేసుకున్న తర్వాత మనం దీంట్లోనే టొమాటోలు మరియు ఆనియను, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను చూపించినట్లుగా ముందుగానే తీసుకొని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే రెడీ చేసి పెట్టి ముందుగా రెడీ చేసుకున్నటువంటి కుక్కర్లోనే ఇవి మొత్తం మిక్స్ చేసేసుకోండి. పప్పులోనే మనం కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకోవాల్సి వస్తుందండి. సో టైం ఉంటే నానబెట్టుకోవచ్చు, లేదంటే హడావుడిగా ఉన్నప్పుడు కొంచెం టైం అనేది సరిపోదు. సో అందుకోసమే నేను ఇక్కడ నేను నిమ్మకాయలో సగభాగం అంతా చింతపండుని ఒక బౌల్లో వేసుకొని కుక్కర్లోనే పెట్టేసుకున్నానండి. ఇందులోనే కొంచెం ఉప్పు మరియు పసుపు కూడా వేసుకొని కుక్కర్ మూత అనేది పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మనకి పప్పు అనేది పూర్తిగా ఉడికేందుకు నాలుగైదు విజిల్స్ అయితే రాణించుకోవాలండి. సో ఈ విధంగా విజిల్స్ అంతా వచ్చేసిన తర్వాత కుక్కర్ అనేది కింద పెట్టేసి కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా అయితే ఓపెన్ చేసుకోవాలండి. సో మనకి చూసారా, పప్పు అనేది పూర్తిగా ఉడికిపోయిందండి. సో ఇందులో నుంచి మనం ఉడికినటువంటి చింతపండు భాగాన్ని ఆ బౌల్ అంతా సపరేట్ చేసుకోవాలండి. సో ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్లే ఈజీగా సపరేట్ చేసుకోండి. కాలుతున్నట్లయితే క్లాత్తో పట్టుకొని సపరేట్ చేసుకోండి. ఇప్పుడు పప్పు రుబ్బుకోవడం కోసం ఈ విధంగా పప్పు గుత్తి అయితే అవైలబుల్ ఉంటే చేయండి, లేదంటే పొటాటో స్మాషర్ తోటి స్మాష్ చేసుకోవచ్చు. సో పప్పు అయితే రుబ్బుకోవచ్చండి. ఇందులోనే మనం కొంచెం రుచికి సరిపడా నేను ఇంగు కూడా వేసుకుంటూ ఉన్నాను. ఇంగు వేయటం వల్ల పప్పు అనేది రుచి పెరుగుతుంది. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు కారం కూడా వేసుకుంటున్నాను. ముందుగా పచ్చిమిరపకాయలు అయితే వేసాం కాబట్టి ఆ మంట అనేది ఎక్కువగా ఉంటుంది. సో మీరు అది చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుందండి పప్పు అనేది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే పప్పు రుబ్బుకున్న తర్వాత ముందుగా మనం కుక్ చేసుకున్నటువంటి చింతపండు గుజ్జునైతే మనం సపరేట్ చేసుకోవాలండి. సో దీంట్లో ఇదైతే కాలుతూ ఉంది, నేను స్పూన్ తోటే వాటర్ అనేది సపరేట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా వాటర్ అయితే సపరేట్ చేసి మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం చింతపండునైతే కలుపుకుంటే మనకి గుజ్జు అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా గుజ్జు అయితే వేసుకున్న తర్వాత మనం ఆ వచ్చినటువంటి పిప్పి భాగాన్ని తీసేయడమే.
సో ఈ విధంగా చేసుకోవచ్చు. లేదంటే కొంతమంది చింతపండు డైరెక్ట్గా తినడానికి ఇష్టపడతారు. పప్పులోనే పెట్టి కొంచెం నేను చూపించినట్లుగా రుబ్బుకున్నా సరిపోతుందండి. మీకు ఎలా అనిపిస్తే అలా చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ వచ్చేసి పప్పు పులుసు అనేది చేసుకుంటూ ఉన్నాను కాబట్టి సో సపరేట్ చేసుకుంటూ ఉన్నాను పిప్పి భాగాన్ని. సో అంతే అండి, మనం ఈ విధంగా చేసుకుంటే బచ్చలాకు పప్పు అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మరొకసారి ఎనుపుకొని మనం బచ్చలాకు పప్పునైతే సో ఈ విధంగా ఎనుపుకున్న తర్వాత ఉప్పు అనేది సరిపోయిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. బట్ నేనైతే ముందుగా వేసుకున్నటువంటి ఉప్పు అయితే సరిపోయింది. నేను ఆల్రెడీ కల్లుప్పు యూస్ చేశాను కాబట్టి ఆ టేస్ట్ అనేది అయితే సరిపోయిందండి. మీకు సరిపోనట్లయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను పప్పు భాగం అనేది పైకి వచ్చేసింది కాబట్టి ఈ విధంగా అయితే నేను వేసుకుంటూ ఉన్నాను లోపలికి. సో ఇప్పుడు పప్పు అనేది స్టవ్ మీద పెట్టుకోవడమేనండి. తిరిగి మనం వాటర్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసాం కాబట్టి సో ఒకసారి పప్పు అనేది ఉడికించుకుంటే మనకి పప్పు రెండు రోజులు ఉన్నా సరే టేస్ట్ మారదు, స్మెల్ అయితే రాదు ఈ విధంగా చేసుకుంటే. సో పప్పు అనేది ఒకవైపు ఉడుకుతూ ఉంది, మనం తాలింపు అయితే రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని చిన్నపాటి తాలింపు గరిటెలు అయితే ఈ విధంగా ఆయిల్ వేసుకున్నాను. కొంచెం తెల్లబాయలు కూడా దంచుకున్నానండి. దీంట్లోనే ఒక స్పూన్ వరకు తాలింపు గింజలు అయితే వేసుకుంటున్నాను. తాలింపు గింజల్లో పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకున్నాను. ఇందులోనే ముందుగా దంచి ఉంచుకున్న తెల్లబాయలను కూడా వేసుకొని ఇందులోనే ఎండుమిరపకాయ మరియు కరివేపాకుల రెమ్మలను అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. పప్పు కూడా మనకి ఉడికిపోయింది చూసారా. సో ముందుగా రెడీ చేసుకున్నటువంటి తాలింపునైతే ఈ పప్పులో వేసుకుంటే ఎంతో గుమగుమలాడేటటువంటి బచ్చలాకు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. అంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు ఈ పప్పు అనేది. సో హండ్రెడ్ పర్సెంట్ ఇష్టపడతారండి పిల్లలు కూడా తినటానికి. సో ఇంకెందుకు లేటు, మీరు కూడా ఈ పప్పు వీడియో అనేది తప్పకుండా ట్రై చేసి చూడండి. సో మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ ఉన్నాను. Please like and share, subscribe now. Thank you.